ఏం పేరు రిపోర్టర్ నేను నువ్వు ఎందుకు ఎందుకు చేసినా అవన్నీ ఏడా ఏ నుండి వేస్తున్నావు నేను ఎందుకు మాట్లాడతా ఎందుకు చేసినావు నువ్వు ఏంటి నుండి వేస్తున్నావు బాబు అవి ఏ నుండి ఏ నుండి చేస్తున్నావు నువ్వు ఏ నుండి వేస్తున్నావు ఎవరు ఎవరు పంపించరు ఏ సేటు పంపించుండు మీ అన్ను ఖలీలా ఖలీలు ఏడా ఏడే పని చేస్తాడు ఈసీ ఇప్పుడు ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోపోతున్నాను ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకుపోతున్నావు టూ ఏ మున్సిపాలిటీకి సంబంధించి ఏ మున్సిపాలిటీకి సంబంధించి బాబు ఇప్పటికే గవర్నమెంట్ పరిశాన అవుతుంది ఒకటి ఒకటి ఏ మున్సిపాలిటీకి సంబంధించి తీసుకోబోతున్నా ఏ నుండి తీసుకోపోతున్నావు నువ్వు దొంగవా దొరవా ఏది నేనే రా ఇవి ఏంటి తీసుకోబోతున్నావు పాస్ ఏకరా బిల్ చూపి బిల్ మేమెందుకు మాట్లాడతాం బాబు నువ్వెవరు నేనెవరు మేమెందుకు మాట్లాడతాం అదే బాబు అదే అది తీసుకురా తమ్ముడు అది తీసుకురా ఆ తమ్ముడు నువ్వే నుండి తీసుకొస్తున్నావు ఇవి ఏదన్నా ఇది హయత్నగరా అయత్నగర్ అయత్నగర్ ఏమన్నా బాబు ఇట్లా అయితే ఇస్తా పాపం వీళ్ళు ఎవరు దరఖాస్తు చేసుకురు బాబా ఎల్బీ నగర్ యా ఎల్బీనగర్ ఎల్బీ నగర్ ఇట్లా వచ్చినాయి అరే బాబు ఎల్బీ నగర్ ఈడేందుకు పెట్టినరా బాబు అయత్నగర్ ఫామ్ ఆయత్నగర్ ఫామ్ బాలనగర్లో దొరికి కనిపిస్తున్నాయి అంతేనా అయ్యనగర్ ఫామ్ అయ్యనగర్ ఫామ్లు బాగా అనిపిస్తున్నాయి ఆయనకిచ్చేసి ఎవరు ఏమన్నా ఏం పేరు చేయడం అన్నెందుకు మాట అయనగర్ ఫామ్లు వీడెందుకు అనిపిస్తున్నాయి ఇది కనిపిస్తే కుక్కడపల్లి కనిపించాలి మూడు సపేట్ కనిపించాలి అదే వాస కాసగిరిగా ఒక యాప్ అత రేవంత్ రెడ్డి కాసే గిరాకే మరి బాదీయ ఏ కా కాక ఏ నగర్ కా ఏపీ హైత్నగర్ కాండావాళ్ళ పని చేస్తావు ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు నువ్వు అరే నేనే ఇవి ఎక్కడ నుండి తీసుకొస్తున్నావు पे मैं लेके आया मैं बोलने का क्या है ये कहाँ से लेकर आ रहा तुमने को नहीं मालूम माल लोकेशन पे अरे ये कहाँ ले ले से, से लेके आया तुम्हारा नहीं मालूम पे लोकेशन मालूमेशन अरे पे तू रोड के ऊपर चल रहा ना अरे क्या बाधा करते रहे भाई मेरे भाई तू से लेके आया मेरे को मालूम नहीं है तू कहाँ से लेके आया अरे तू कहाँ से लेके आया मुन्ना अरे तो वो पूरा हाई का एप्लीकेशन है रे मुन्ना నువ్వు వాడు ఏంటి నుండి తీసుకొచ్చినా తెలియదంటే ఇప్పుడు పాండపా కాపర కాడ చేస్తారంట ఇక్కడ నుంచి అరే పబ్లిక్ పరిశాన్ అవుతుండ్రా బాబు ఇప్పటికే అందరు కాయ ఉనే కాయ కదా బోలో అరే బాత్ మే బాబు నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు మాట్లాడు నేనేమంటాను తమ్మి నువ్వే నుండి తీసుకొస్తున్నావు వస్తున్నావు కొంచా లొకేషన్ జమారే జమా జమమ్మా డబ్బా పాండబ పాండబలేస్తారంట మీరే చెప్పండి ఇక మరి దీనికి అర్థం మరిగా పబ్లిక్ పరిశాన్ అవుతున్నారు బాబు ఇప్పటికే స్కీములు వస్తలేవు పథకాలు వస్తలేవు నేనేమంటున్నా నువ్వు ఏ నుండి వస్తున్నావు ఏ నుండి పికప్ చేస్తు ఉల్లు పనారే

మరి ఏంది ఏం అర్థం అవుతలే మరి ఈసీఎలు అంటుడు పుగ్గడపల్లి అంటు పాండ అంటుడు కాప్రా అంటుడు సార్ ఇక్కడ మీరు అందరు చూస్తుంది కూడా ఇది బాలనగర్ బ్రిడ్జ్ పైన బాలనగర్ బ్రిడ్జ్ పైన మూసాపేట దాదాపు మూసాపేట నుండి వస్తుండు ఒక అబ్బాయి పాపం పేపర్లు అన్ని పడిపోతే మేమన్నీ చూసినాం ఏం పేపర్లు పడిపోతాయని చూస్తే ప్రజాపాలన దరఖాస్తు చేసిన పేపర్లు ఇవన్నీ ఎక్కడి నుండి వస్తున్నారా బాబు అంటే ఏం చెప్తలేడు నాకు తెలియదు అన్నా ఎక్కడ ఉంటావు అంటే నేను పాండాపా పనిచేస్తా కాపురాలు ఉంటా అంటాడు ఎక్కడ నుండి వస్తున్నావు అంటే ఈసీఎల్ నుండి వస్తా అంటాడు ఈసీఎల్ నుండి ఏమి మరి మూసాపేడి నుండి ఎందుకు వస్తున్నా అంటే ఇవి పికప్ చేసినావంటే చెప్పాడు ఎడ పికప్ చేసినావంటే చెప్పాడు ఇక మనం ఏమర్థం చేసుకోవాలి మరి ప్రజాపాలన దరఖాస్తులు మరి ఇట్లా గుట్ట దాకలేనా చెత్తనా రోడ్డు మీద పాల మరి ఎందుకు తీసుకుపోతున్నారు ఇట్లా ఇది అధికారులు ఆ కార్యాలయాలలో ఉండాలి సంబంధిత మున్సిపాలిటీలు ఉండాలి